హాయ్ అండి, నమస్తే. మరో ఈజీ అండ్ హెల్తీ రెసిపీతో వచ్చేసాను. ఇది లంచ్ బాక్స్కి కూడా పెట్టుకోవచ్చు. ఎటువంటి హడావడి లేకుండా ఈజీగా చేసుకుని పెట్టుకోవచ్చు. ఇది చాలా హెల్తీ కూడా పిల్లలకి. ఎవరైతే కరివేపాకు తీసి పక్కన పెట్టేస్తారో పిల్లలు, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేయండి. మీ స్పైస్ లెవెల్స్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత శుభ్రం చేసుకున్న కరివేపాకు కూడా ఇందులో వేసుకోండి. ఇప్పుడు వీటిని పేస్ట్ చేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఇంకా ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేయించుకోవాలి. పప్పులన్నీ దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చి వేసుకొని ముందుగా మనం కరివేపాకు పేస్ట్ ఏదైతే చేసుకున్నామో పేస్ట్ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని కరివేపాకు నుండి వచ్చే పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వదిలేసి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిపోయాక ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం ఇందులోకి వేసుకోవాలి. ఎప్పుడైనా ఇంట్లో అన్నం మిగిలిపోతే ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఉడికించిన అన్నం కూడా వేసేసుకున్నాక ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాక లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసే ముందు ఒక చెక్క నిమ్మరసం కూడా ఇందులో స్క్వీజ్ చేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్నాక మళ్ళీ మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పొద్దున్నే హడావడి లేకుండా ఈ విధంగా లంచ్ బాక్స్కి చేసి పెట్టండి, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకా ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. వీడియో నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో ఎన్నో లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మళ్ళీ ఇంకొక ఈజీ అండ్ హెల్తీ రెసిపీతో వస్తాను. Thank you so much for watching. Bye.